దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ఆరో వచనాన్ని చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున అనేకమైన కష్టాలు, అనేకమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, మరి ఎలా బయటపడాలో ఈ కష్టాల్లో నుండి, ఈ బాధల్లో నుండి, ఈ యొక్క ఆపదల్లో నుండి అని ఒకవేళ నువ్వు నిరాశతో ఉన్నావా? ఇక నేను బ్రతకలేను, బ్రతకటానికి మార్గమే లేదు, అమ్మో ఈ కష్టాలు నేను తట్టుకోలేకపోతున్నాను అని వారికి వీరికి తెలిసిన వారందరికీ చెప్పుకొని ఏడుస్తూ ఉన్నావా? అయితే ఈరోజు దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకంటే ముందు భక్తి చేసిన వారు, మనకంటే ముందుగా దేవునిని వెంబడించిన వారి జీవితాల్లో కూడా ఎన్నో కష్టాలు ఎదురైనవి. ఎదురైనప్పుడు వారు భయపడలేదు, కలవరపడలేదు, దిగులు పడలేదు. దేవుని సన్నిధికి వెళ్ళి వారు దేవునికి మొరపెట్టుకున్నారు, దేవునికి ప్రార్థన చేశారు, వారి బాధలన్నీ కూడా దేవునితో చెప్పుకున్నారు. అవును కదండి, మనకు ఎవరున్నా, ఎంతమంది ఉన్నా, ఎంత బాగా సహాయపడేవారున్నా, మనకున్న కష్టాల నుంచి వాళ్ళు కొన్నిసార్లు మనల్ని బయటికి తీసుకురాలేరు. మనకున్న ఇబ్బందుల్లో నుంచి వారు మనల్ని ఒక దరికి చేర్చలేరు. ఒక మాటలో చెప్పాలంటే మనుషులందరికీ చేతగానప్పుడే నీవు కృంగిపోతావు. ఇప్పుడు నేనున్న కష్టాల్లో నుంచి నన్ను ఎవరు బయట వేయలేరని చెప్పి నువ్వు కలవరపడతా ఉంటావు. అయితే అంతటితో అయిపోలేదు. మనుషులకు చేతగానివి, మనుషులు వల్లగానివి, మనుషులు చేయలేనివి దేవాతి దేవుడు చేయగలడండి. అందుకనే మనకంటే ముందు మన పితరులు దేవుణ్ణి వెంబడించిన వారు వారి జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు, వారి జీవితాల్లో ఇబ్బందులు వచ్చినప్పుడు, వారి జీవితంలో శ్రమలు ఎదురైనప్పుడు వారు దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. వారి పక్షాన దేవుడుండి అద్భుతాలు చేసి ఆనాడు వారి చుట్టూ ఉన్న వారు ఆశ్చర్యపడే గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితాల్లో చేశాడు. ఈ రోజున నీ జీవితంలో వచ్చిన కష్టం, నీ జీవితంలో వచ్చినటువంటి ఆపదలు తొలగిపోవాలంటే నువ్వు దేవునికి మొరపెట్టుకోవాలి, దేవుని పాదాల దగ్గర గోజాడుకోవాలి, దేవుని పైన నువ్వు ఆధారపడి ఆయనకు ప్రార్థించినప్పుడు దేవుడు నీకు పరిపూర్ణమైన విడుదలిచ్చి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదముతో నీ జీవితాన్ని నింపబోతున్నాడు. నీవున్న ఆపదల్లో నుంచి ఆయన నిన్ను బయటికి తీసుకురావటానికి ఆయన హస్తము సాపే ఉంది. కాబట్టి నీవు నిరాశ చెందక, భయపడక, కలవరపడక దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాల దగ్గర మొరపెట్టుకొని కదా. నీ కష్టాల్లో నుంచి బయటపడాలని, నీకున్న ఆపదల్లో నుంచి బయటపడాలని ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధికి వచ్చి నువ్వు విడుదల పొంది దీవించబడుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, వారు కష్టాల్లో ఉన్నప్పుడు కష్టకాలమందు మీకు మొరపెట్టుకొని అయ్యా ఆపదల్లో నుంచి విడుదల పొంది ఆశీర్వాదకరంగా ఉన్నారు. అలాగే నీ దినాల్లో ఎంతమంది బిడలైతే కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లో అయ్యా కృంగిపోయి అయ్యా కన్నీటితో ఉన్నారో వారి కన్నీరు తుడిచి జయమనుగ్రహించి నీ కృపలో వర్ధిల్ల చేసి నీ సన్నిధిలో ఆనందింప చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.